హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సాయంత్రం వచ్చేసి టైము 5 అవుతుందన్నమాట. ప్రజెంట్ అయితే మనకి ఎండలు బీభత్సంగా ఉన్నాయి కదా. సో మాకైతే అసలు తట్టుకోలేకున్నామండి. ఇంట్లోకి ఎక్కువ గాలి రావట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఫుల్ చెమటలు అనమాట, లోపల చాలా వేడిగా ఉంది. అండ్ మనకి పైన టెర్రస్ కూడా ఏం లేదు, అంటే టెర్రస్ అంటే సింగిల్ ఫ్లోర్ కదా. సో దానివల్ల హీట్ మొత్తం మనకే వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ సీలింగ్ ఉంది, అయినా కానీ ఎందుకో చాలా వేడిగా ఉంటుందండి. విండోస్ అన్నీ ఓపెన్లోనే ఉంటున్నాయి, ఎన్ని చేస్తున్నా కానీ తట్టుకోలేకపోతున్నాం అనమాట. మోస్ట్లీ సైడ్స్ అది ఇల్లు లేకపోవడం వల్ల ఏమో తెలియదు. సో అదనమాట. ఇంకా ఈవినింగ్ కదా అండి, ఇంకా నేనైతే ఈరోజు సోఫా కవర్స్ ఇవన్నీ ఉతికేసి ఊరికే పైకి వెళ్ళలేక మన ఇంటి ముందు మామిడి చెట్టుకి కంచె వేసున్నాం కదా, దాని మీద అయితే ఆరేస్తాను అనమాట. చిన్న చిన్న డోర్ మ్యాట్స్ కానీ ఇలాంటివి, ఓన్లీ సోఫా కవర్స్ ఒక్కటే మిషన్లో వేస్తాను. సోఫా కవర్స్, సోఫా మీద ఉన్న పిల్లో కవర్స్ ఇలాంటివన్నీ. సో ఇంకా అవైతే తీసేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ ఆరేసాను, మంచిగా ఎండ వస్తుంది కాబట్టి ఒక 1 అవర్కే ఆరిపోతున్నాయి లేండి మిషన్లోవే కాబట్టి. ఇంకా మన చెట్టు అయితే చాలా ఎక్కువ ఫ్లవర్స్ పూస్తుంది. కోసేసాను ఆల్రెడీ. కోసే ముందు షూట్ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. చాలా పెద్దగా అవుతుందండి. ఇక్కడ మెయిన్ మట్టి బాగుందనమాట, దానివల్ల గ్రోత్ చాలా బాగుంది చెట్లకి. సో చూసారు కదా, ఇదంతా మట్టి తీసుకొచ్చాను అనమాట. పక్కన వాళ్ళు హౌస్ కట్టుకుంటున్నారు కదా, వాళ్ళని అడిగి కొంచెం మట్టి కావాలి అని చెప్పి, తులసి మొక్క లేదు మన ఇంట్లో, సో తులసి మొక్క ప్రతి ఇంట్లో పెట్టుకునేదాన్ని కానీ హౌస్లో పెట్టలేకపోయాను ఇంకా. సో అందుకని చెప్పి మంచి రోజులు ఇంకా ముహూర్తాలు అవి కూడా ఏం లేవంట కదా. సో శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ ఆ టైంలో వేసుకుందాంలే అని చెప్పేసి మట్టి కూడా చాలా మంచి మట్టి అనమాట. ఇక్కడ చెట్లు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. కరెక్ట్గా 1 ఇయర్ కూడా అవ్వలేదు నేను ఈ సెంటు జాజుల మొక్కని వేసి. అవి గ్రో అవ్వడం కొంచెం కష్టం అండి. కాకపోతే అలాంటిదే 1 ఇయర్ లోపే మనకి ఇంత మంచిగా చెట్టు పెద్దదైపోయి దానికి ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. ఇది ఒక్కటే కాదు, అన్ని చెట్లు కూడా గ్రోత్ని బట్టి మనకి సాయిల్ ఎలాంటిది అని చెప్పేసి తెలిసిపోతుంది కదా అది. అండ్ ఇక్కడ గుండు మల్లెలు కూడా పువ్వులు పూసేస్తున్నాయి అనమాట. కాకపోతే దీనికి అంతా ఆకులు కోసేయాలండి, నాకేమో టైం దొరకట్లేదు. ఇంకా అమ్మ వాళ్ళు వస్తే ఒకసారి ఆకులన్నీ కోసేస్తే మంచిగా మనకి ఏప్రిల్కి మంచి ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా సెంటు జాజులు. మేమైతే సెంటు జాజులు అంటాము, కొంతమంది సన్న మల్లెలు అంటారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్, సన్న జాజులు అంటారు. సన్న జాజులు అంటే వేరే, ఇవేంటంటే ఇదొక రకం అనమాట. సెంటు జాజులు అంటే చిన్న చిన్నగా ఉంటాయి. సో అలా డిఫరెంట్ డిఫరెంట్. మేమైతే సెంటు జాజులు అని అంటాము. మంచి స్మెల్ వస్తుంది అనమాట ఫ్లవర్స్ మాత్రము. సో ఇలా ఉందండి మా ఈవినింగ్ అయితే. కరెక్ట్గా 4:35 అయిందనుకోండి బయటకు వచ్చేస్తామన్నమాట. 6 దాకా ఉంటాము. 6 తర్వాత నుంచి దోమలు ఉంటాయండి, ఉండలేము. ఇక్కడ ఏమైందంటే ఒక పిల్లో కవర్ వేశానండి, లౌకి అది ఒకటి లోపల పడిపోయింది. ఇంకొకటి ఏంటంటే సోఫా మీద వేసే చిన్న పిల్లోస్ ఉంటుంది కదా, ఆ కవర్ వేశాను, లోపల పడిపోయింది. ఇంకా దాన్ని తీద్దాంలే అని చెప్పేసి నేను వీడియో షూట్ చేసుకుంటా ఉంటే మా రుత్విక్ అతి తెలివి ఉపయోగించి దాన్ని ఏమంటే ఇరికించేశాడనమాట దాంట్లో.
ఇప్పుడైతే నేను మీ అందరికీ కూడా ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నానండి. ఒక 5-6 మంత్స్ బ్యాక్ మీరు నా హెయిర్ని చూసినట్లయితే చాలా వరకు థిన్ అయిపోయింది, మొత్తం పలచగా అయిపోయి మెయిన్గా ఆ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడంతా కూడా స్కాల్ప్ కూడా కనిపించేసేది అనమాట. నేను ఈ హెయిర్ స్టైల్ వేసుకోవాలి అన్నా కానీ చాలా ఇబ్బంది అయిపోయేది. సైడ్ కూడా మీకు పిక్స్ పెడతాను నా హెయిర్ ఎంత లాస్ అయింది అని. అండ్ చాలా చాలా సఫర్ అయ్యాను, చాలా ప్రోడక్ట్స్ కూడా యూజ్ చేయాలని చూశాను కానీ నాకైతే రిజల్ట్ కనిపించలేదు. బట్ కొన్ని మంత్స్ బ్యాక్ నుంచి కూడా నేనైతే ఒక ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను, చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అయితే నాకు కనిపించింది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, బాగా బేబీ హెయిర్ అయితే గ్రో అయింది. అండ్ లాస్ట్ పిక్స్లో ఇప్పుడు పిక్స్లో కూడా మీకు అర్థమైపోతుంది కదా. సో దీని అంతటికీ కారణం వచ్చేసి Alps Goodness నుంచి నేనైతే రోజ్మెరీ వాటర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. సో మనకి దీనివల్ల ఏంటంటే చాలా థిక్ హెయిర్ గ్రో అవుతుంది. సో ఇది స్ప్రే బాటిల్ సిస్టమ్తో వస్తుంది కాబట్టి మనం అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నిజంగా నేను కూడా ట్రస్ట్ చేయలేదు ఇంత మంచి ఎఫెక్ట్ ఉంటుందంటే. నార్మల్గా రోజ్మెరీ వాటర్ లీవ్స్ మనకి బయట దొరికితే ఆ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనకున్న బిజీ షెడ్యూల్లో అదంతా కూడా మనం చాలా టైం టేకింగ్ కాబట్టి మెయింటైన్ చేయలేము. బట్ ఈ విధంగా మనకి స్ప్రే బాటిల్తో వస్తుంది, ఈజీగా మనం రెడీ టు యూజ్ కాబట్టి హ్యాపీగా మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనం ఈ విధంగా స్ప్రే చేసేసుకొని మనకి ఎక్కడైతే హెయిర్ రీగ్రోత్ అవ్వాలి అనుకుంటున్నామో సో అక్కడ జస్ట్ చిన్న మసాజ్ అలా ఇచ్చి వదిలేస్తే సరిపోతుంది.
అండ్ అలాగే ఈ రోజ్మెరీ వాటర్ యొక్క స్మెల్ కూడా చాలా లైట్గా ఉంటుందండి. అండ్ ఒక మంచి ఫ్రేగ్రెన్స్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు రెగ్యులర్గా యూజ్ చేయడానికి కూడా.
చేస్తున్నాను. దీనికి మనం హెడ్ బాత్ చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ మనం అప్లై చేసేసి వదిలేసుకుంటే సరిపోతుంది అనమాట రెగ్యులర్గా. సో నేను రెగ్యులర్గా కూడా యూజ్ చేయలేదు, అప్పుడప్పుడు యూజ్ చేస్తున్నా కానీ నాకు చాలా మంచి రిజల్ట్స్ అయితే కనిపించాయి. సో మీలో కూడా చాలామందికి ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేనైతే షేర్ చేస్తున్నాను. సో ఈ రోజ్మెరీ వాటర్ వల్ల ఏంటంటే మనకి థిక్ హెయిర్ ఉంటుంది, అలాగే సిలికాన్ ఫ్రీ ఉంటుందండి, సల్ఫేట్ ఫ్రీ ఉంటుంది, పారాబిన్ ఫ్రీ ఉంటుంది కాబట్టి మనం చాలా సేఫ్గా ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా మంచి రిజల్ట్ కూడా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ నాకే కాదు చాలా మందికి మంచి రిజల్ట్ అయితే కనిపించింది కాబట్టి ఇంకెందుకండి, ఇంత ఈజీగా మన హెయిర్ని రీగ్రోత్ చేసుకోవచ్చు అంటే ఎవరైనా ఉంటారా? సో ఎక్స్క్లూజివ్లీ ఈ ప్రోడక్ట్ అయితే మనకి పర్పుల్ అవైలబుల్ ఉంది. లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్లీ ట్రై చేయండి.
సో అదండి, నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. దగ్గర దగ్గర 5-6 మంత్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను, మంచి రిజల్ట్ ఉంది. రెగ్యులర్గా మీరు ఇంకా కంటిన్యూగా యూజ్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మన చెట్టుకి టమాటాలు కాసాయండి. ఇంకా మెయిన్ విషయానికి వస్తే లౌక్యకి ఈ రోజు అండి బెటర్. లాస్ట్ 3-4 డేస్ నుంచి అయితే లౌక్య చాలా ఇబ్బంది పడుతుంది. లాస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ నేను వీడియో పెట్టా కదా, అప్పుడైతే బాగానే ఉండే. ఆ రోజు ఫిష్ తెచ్చుకున్నాము, కుక్ చేసుకున్నాము, చాలా యాక్టివ్గా ఉండే, జోక్స్ వేస్తూ ఉండింది. మీరే తెచ్చుకోండి, మీరే తినండి, నాకేమో మజ్జిగన్నం పెడుతున్నారు, ఇట్లా మాట్లాడుతూ ఉండింది. బట్ సడన్గా ఆ రోజు నైట్ నుంచి ఏమైందంటే లౌక్య చాలా వీక్ అయిపోయింది అనమాట. ఫీవర్ అయితే తగ్గిపోయింది కానీ వీక్ అయిపోతూ ఉంది. సో ఇంకేం చేయాలో మాకు అర్థం కాలేదు.
అని చెప్పాలి అంటే లౌక్య 2 డేస్ అయితే అసలు నడవని కూడా నడవలేదండి. నోట్లోంచి మాట కూడా రాలేదన్నమాట. బెడ్ మీదే పడుకుండిపోయింది. ఎప్పుడు చూసినా నిద్రపోతూనే ఉండేది, నిద్రపోతూనే ఉండేది. ఇంకేం అర్థం కాక మేమైతే హాస్పిటల్కి తీసుకెళ్తే సో తనకి కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పేసి చెప్పారు. అండ్ టెస్ట్లు అవి చేపిస్తే వైరల్ ఫీవర్ అయితే కాదు, బట్ ఈ ఇన్ఫెక్షన్ వల్ల అలా ఇబ్బంది పడుతుంది. అండ్ ఏది పెట్టినా కానీ వామిటింగ్ చేసేస్తూ ఉండేదన్నమాట. సో 4 డేస్ తర్వాత ఈరోజు లౌక్య లేచి అలా నడుస్తూ, కొంచెం అప్పటికి కూడా చాలా నీరసంగా ఉంది, అలా నడుస్తూ ఇంకా అవన్నీ పనులు చేస్తూ ఉంటే నాకు చాలా ముచ్చటగా అనిపించింది. పిల్లలు తిరిగే పిల్లలు అండ్ రుత్విక్తో పోల్చుకుంటే రుత్విక్ ఇంకా టీవీ ఫోన్లు ఇలా అడిక్ట్ అయిపోయి ఉంటాడు. కానీ అంటే వాడు అంత యాక్టివ్ ఏమి ఉండడు బయట పనులకి. లౌక్య మాత్రం ఇంక ఇల్లంతా చక్కబెట్టేస్తుంది యాక్టివ్గా ఉంటే. కిచెన్లోకి వెళ్తుంది, వంటలు చేస్తుంది, బయటికి వెళ్తుంది, ముగ్గులేస్తుంది, పువ్వులు కోస్తుంది, ఏదేదో చేస్తూ ఉంటుంది. హుషారుంటే గమ్ముగా ఉండదు. అలాంటి అమ్మాయిని అలా పడుకుండిపోయి ఉంటే ఎంత బాధ ఉంటుందో కదా. అందుకని చెప్పేసి నేను వ్లాగ్స్ కానీ ఏం పోస్ట్ చేయలేదు. బట్ తొందరగానే క్యూర్ అయిపోయిందండి. సో ఇంకా ప్రజెంట్ అయితే అలా వాక్ చేస్తూ ఉంటే నాకు హ్యాపీ అనిపించి ఆ రోజు కొంచెం మనసు తేలిక పడిందనమాట. ఇంకా నేను కొంచెం బయట పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, సురేష్ గారు కూడా బయటే ఉన్నారు. ఇంకా నేను కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి బయటకు వచ్చాను. సో ఇప్పుడు కూడా కొంచెం బెటర్ అనమాట. ఇంకా కొంచెం హెయిర్ అది పిచ్చి పిచ్చిగా ఉంటే నీట్గా కొంచెం ఆయిల్ పెట్టి జడ వేసాను. ఈ మధ్య జడ వేసుకొని కూర్చొని అంత ఓపిక కూడా లేదు. సో ఇంకా అలా ఒక్క జడ వేసి వదిలేస్తున్నాను అనమాట. ఇంకా అలా చూపించడం నాకు నచ్చలేదు, పిల్లల్ని అసలు నేను అలా చూపించను ఎంత ప్రాబ్లం అయినా కానీ. సో అంతా అయిపోయిన తర్వాత ఆ హ్యాపీనెస్ ఉంటుంది కదండి, పిల్లలు మంచిగా ఉన్నారు అప్పుడే షూట్ చేయాలనిపిస్తుంది. కానీ వాళ్ళు అలా పడుకుండిపోయి హాస్పిటల్స్లో ఉన్నప్పుడు నా మెంటాలిటీకి అది సెట్ అవ్వదు అనిపిస్తుంది. అండ్ చాలామంది కూడా అంటారు మనీ మైండ్ అంటే ఇలాంటివి కూడా క్యాష్ చేసుకోవచ్చు చేసుకోవాలంటే. బట్ నేను రియల్గా ఉంటానండి, నాకు ఎలా ఫీల్ అనిపిస్తే ఎలాంటివి చెప్పొచ్చు, ఎలాంటివి చెప్పకూడదు. సో నా ఫ్యామిలీ విషయంలో అయితే నేను చాలా స్ట్రిక్ట్గానే ఉంటాను అనుకుంటా కొన్ని కొన్ని విషయాల్లో, పిల్లల విషయము అండ్ హస్బెండ్ విషయం ఇలాంటివి అయితే నా వరకు నేను ఏదన్నా చెప్పుకుంటాను, కానీ వాళ్ళకి ఎందుకో చిన్న నెగిటివ్ వచ్చినా తట్టుకోలేను అనమాట. అండ్ లౌకి నడుస్తుంటే చూడండి, రెండు కాళ్ళకి 2 ఇంజెక్షన్స్ తొడలకి వేశారు. పాపం అవి కొంచెం పెయిన్ వస్తుంది, ఐస్ అది పెట్టాను. సో వన్ డే అలా ఉంటుంది తగ్గిపోతుంది అన్నారు. సో దానివల్ల పాపం నడవడానికి కూడా ఓపిక లేదు, అయినా కానీ ఉండదండి, కొంచెం దానికి యాక్టివ్ ఉంటే మాత్రం పడుకొని ఉండదు. బట్ ఆ 3 డేస్ ఏంటంటే తినడం ఏదో ఒకటి నేను అలా లైట్గా మజ్జిగన్నమే పెట్టాను ఎక్కువగా, వేడి వల్ల వాటర్ ఎక్కువ తీసుకోపోవడం వల్ల మెయిన్ అన్నారు. సో వాటర్ ఎక్కువ తీసుకోకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందండి. మనమంటే మన బాడీ తట్టుకుంటుంది, కానీ పిల్లల బాడీకి చాలా కష్టం. సో గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా కూడా ఈ సమ్మర్లో వాటర్ అది కంపల్సరీ ఇవ్వండి. వాటర్ అది సరిగా తీసుకోకపోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ ఇదంతా అయింది, బాడీ డిహైడ్రేట్ అయిపోయింది అని చెప్పేసి అన్నారు.
సో లౌక్య వాటర్ బాగానే తాగుతుంటుంది, బట్ స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, మనం అంత గమనించుకోము. ఇంట్లో ఉన్నప్పుడైతే చూసుకుంటూ ఉంటాము. ఆ స్కూల్లో వాళ్ళు తింటున్నారు, తినడం అయితే తింటారు, కానీ వాటర్ కంటెంట్ ఎంత తీసుకుంటున్నారు అనేది మనం తెలియదు కదా. సో అలా అయిందనమాట. సో ప్రజెంట్ అయితే అంతా ఓకే. బట్ ఆ గడిచిన 4 డేస్ ఏదైతే ఉందో చాలా టార్చర్గా అనిపించింది. అసలు మనసు మనసులోనే లేదు, ఎలాగో అనిపించింది అనమాట. సో ప్రజెంట్ అయితే అంతా ఓకే. తను అలా ఉండి మాట్లాడుతుంది అండ్ నడుస్తుంది, పడుకుంటుంది, నిద్రపోతుంది, అది పక్కన విషయం. మొన్న ఆ 4 డేస్తో పోల్చుకుంటే బెటర్గా ఉంది కాబట్టి ఈరోజు చాలా హ్యాపీ అనిపించి రికవర్ అయిపోయింది అన్న ఆనందంలో వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఇంకొక 2 మొబైల్ కేసెస్ అయితే ఆర్డర్ పెట్టుండే అండి. నా మొబైల్ కేస్ అయితే బాగా ఇబ్బంది అయిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా సురేష్ గారికి కూడా ఒకటి కేస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారనమాట. అవి వస్తే అన్బాక్సింగ్ చేసుకుంటూ ఉన్నాము. సో నేనైతే మంచిగా బయట కూర్చొని ఒక కాఫీ తాగేసాను. పిల్లలకైతే ఇంకా ఎక్కువ ఏం లేదు, రుత్విక్ అయితే యాక్టివ్గానే ఉన్నాడు. బట్ తర్వాత రోజు ఇంకొక ట్విస్ట్ వచ్చిందనమాట. అది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా రుత్విక్ ఒకటే సింగిల్గా అనమాట. రుత్విక్ని అయితే కొంచెం ఫ్రెషప్ చేయించేసి ట్యూషన్లో అయితే వదిలిపెట్టేసాము. ఇంకా లౌకిక్ కూడా బాగాలేదు కదా, పిల్లలు ఉంటే వెళ్ళి తన పక్కనే పడుకోవడం ఇలా ఉంటారు కాబట్టి తనైతే ట్యూషన్లో వదిలిపెట్టేసామన్నమాట. స్నాక్స్ అవి తినిపించేసి లౌకిక్ అయితే కొంచెం ఇంకా వాళ్ళు వేడి వేడి నీళ్ళతో అలా తుడిచేసానండి. స్నానం అయితే మొన్న చేయించానమాట. ఇంకా రెగ్యులర్గా కూడా ఎందుకులే తనకి ఓపిక లేదు అని చెప్పేసి ఆ వేడి వేడిగా ఐస్ అవి పెట్టేసి నీట్గా స్నానం చేయించాను. అండ్ మళ్ళీ అయితే జడ నాకు ఆ రెండు జడలు వద్దు, నాకు సైడ్కి పడుకుంటుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి మళ్ళీ ఒక్క జడ అయితే వేసానమాట. కొంచెం యాక్టివ్గా ఉన్నా కానీ సైలెంట్ ఉండదండి. చూసారు కదా, అప్పుడే డ్రెస్ మార్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే స్నానం చేయించి, నేను అసలు జస్ట్ చెప్పను కూడా చెప్పలేదు, స్నానం చేయించి అట్లా జడ వేసాను అనమాట. ఇంకా లేచి వెళ్ళిపోయి ఇంకా బొట్టు పెట్టుకుంటా ఉంది పౌడర్ పూసుకొని. ఏ బాగలేని దానివి ఇప్పుడు నీకు అవసరమా అంటే కావాలి మా బొట్టు పెట్టుకోవాలంటే అంత నీట్గా ఉంటుంది, అంత పర్ఫెక్ట్ ఉంటుంది లౌక్య పనుల్లో. అసలు ఓపిక లేదు, నడిచే ఓపిక కూడా లేదు. ఈరోజే కొంచెం అలా వాక్ చేస్తూ ఉంది. ఆ స్నానం చేయించి ఫ్రెష్ అయిపోయింది కదా, రెగ్యులర్గా అలవాటు కదా తనకి. ఆ స్నానం చేయగానే పౌడర్ పూసుకుంటుంది, బొట్టు పెట్టుకుంటుంది, తన వరకు తను నీట్గా మెయింటైన్ చేసుకుంటుంది. కొన్ని కొన్నిసార్లు బద్ధకంగా ఉంటుంది కానీ బట్ రేర్గా అనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది, అంత బాగలేకపోయినా కానీ పౌడర్ పూసుకోవాలి, మొహాన్ని బొట్టు పెట్టుకోవాలి, ఈ ట్రెడిషన్ మర్చిపోలేదు చూడండి, భలే ముచ్చట అనిపించింది. అందుకని చెప్పి వీడియో క్లిప్ అయితే షూట్ చేశా. నిజంగా నేనైతే చెప్పలేదండి, తనే చేసేస్తుంది అనమాట అలాంటి పనులన్నీ. ఇంక పూజ కూడా చేస్తాననింది, మా పూజ వద్దులే ఇంకా రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి వద్దని చెప్పాను. అప్పుడు సైలెంట్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ రోజు నుంచి కొంచెం పనులు అయితే చేసుకోవాలండి. దగ్గర దగ్గర 3-4 డేస్ నుంచి అయితే వర్క్ అయితే అస్సలు చేయట్లేదు. బ్లౌజెస్ పెండింగ్ ఉండిపోయి అసలు సమాధానం చెప్పలేక చాలా ఇబ్బంది పడుతున్నా. చాలా వరకు ఆన్లైన్లో ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, ఇట్లా హెల్త్ బాగాలేదు పాపకంటే, అవునా లౌక్య అందరూ మన వాళ్ళే కాబట్టి లౌక్యకి బాగాలేదు, అందరికీ లౌక్య తెలుసు కదా, లౌక్యకి బాగాలేదా ఓకే కేర్ తీసుకోండి, ఇప్పుడు ఎలా ఉందండి ఏంటి ఇదంతా ఎంత మంచిగా మాట్లాడారంటే, అంటే చాలా వరకు వీడియోస్ వాళ్ళకి తెలీదు, బట్ బ్లౌజెస్ వర్క్ ఇచ్చిన వాళ్ళు అడుగుతారు కదా, ఏమైందండి ఇంకా పంపించలేదంటే వాళ్ళతో షేర్ చేసుకునేదాన్ని అనమాట. ఇట్లా లౌక్యకి బాగాలేదు, ఫీవర్ ఉంది, సో కొంచెం ఇబ్బందిగా ఉందండి, మిషన్ అది స్టార్ట్ చేయలేదు, హాస్పిటల్స్కి అలా తిరుగుతున్నామని చెప్పేసి అంటే ఓకే ఓకే మీరు లౌక్యాన్ని మంచిగా చూసుకోండి, మాకు కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి చాలా వరకు అర్థం చేసుకొని, అండ్ మళ్ళీ నెక్స్ట్ డే కూడా వాళ్ళ వర్క్ గురించి పక్కన పెట్టేసి నెక్స్ట్ 4-5 డేస్ తర్వాత కూడా లౌక్యకి ఎలా ఉంది అని చెప్పేసి అడిగారనమాట. సో అంతకు మించి ఇంకెవరికైనా కానీ అదృష్టం ఉంటుందండి. నాకు అంత బాధ అనిపించిన అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మీ అందరూ చూపించే అభిమానం ఏదైతే ఉందో అసలు నిజంగా అదృష్టం అనే అనుకోవచ్చు. ఎవరు మీరెవరు నేనెవరో తెలియదు, బట్ ఇంత మంచిగా ఈవెన్ ఇంటికి వచ్చినా కానీ ఆ రెస్పెక్ట్, అభిమానం, ఏదో మన అమ్మాయి ఇంటికి వచ్చాము, మన చుట్టాలు ఇంటికి వచ్చాము, చాలా రోజుల తర్వాత మన అమ్మాయిని చూసాము అన్న ఫీల్ ఉంటుందన్నమాట. అండ్ లౌక్య దగ్గరికి రావడం కానీ, లౌక్యను గుర్తుపట్టడం కానీ, తన కోసం కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు పంపించడం కానీ, అంటే తినేటివి తనకి ఇష్టం కదా ఫుడ్, పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్, సో అలాంటి కేరింగ్ అంతా చూస్తుంటే అసలు ఏ జన్మలో ఎలాంటి రిలేషన్ ఉందో తెలియదు కానీ ఈ జన్మలో సో ఇలా కలిసాము అనిపిస్తుంది. లేదంటే ఎక్కడండి మీరెక్కడ మేమెక్కడ అంటే క్యాజువల్గా చెప్తున్నాను. అలాంటి దాంట్లో ఇంత కేరింగ్, ఏదో జస్ట్ వీడియో చూసాము వదిలేసాము అనేలాగా కాకుండా ఎంత మంచిగా మాట్లాడుతుంటే నిజంగా నేను చాలా బ్లెస్డ్ అండి, నేను అండ్ నా ఫ్యామిలీ కూడా. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సురేష్ గారు కొన్ని స్టోన్స్ అవి తీసుకొచ్చారు. ఈ రోజు నుంచి ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలి అండ్ చాలా వరకు పెండింగ్ కూడా ఉన్నాయి ఫినిషింగ్ ఇవ్వాల్సినవి. సో వర్క్ అయిపోయిన వెంటనే స్టోన్స్ అవి పెట్టాలి కదా, అవి లేకపోతే ఇంకా నేను కూడా టౌన్లోకి వెళ్ళలేదు, పిల్లల దగ్గరే ఉన్నాను. ఇంకా లౌక్యకైతే కొంచెం ఇడ్లీ తెచ్చి పెట్టేశాను అనమాట. అండ్ సురేష్ గారు అయితే ఇంక ఇవన్నీ సర్దేస్తూ ఉన్నారనమాట. కొన్ని డిమార్ట్లో బాక్సెస్ అవన్నీ తెచ్చుంటే ఇంకా అవన్నీ కూడా ఫిల్ చేసి ఎక్కడొక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాము. సో ఇదండి వాళ్ళ బ్లాగ్ అయితే చాలా సింపుల్గా షూట్ చేశాను. చిన్న అప్డేట్ ఇద్దాము, చాలా వరకు ఎలా ఉంది, ఎలా గడిచింది ఈ 4-5 డేస్. లాస్ట్ 15 డేస్ నుంచి అండి సురేష్ గారికి బాగలేదు, తను ఒక 1 వీక్ ఫుల్ కోల్డ్ కాఫ్ ఇదంతా వచ్చింది. సో దాని తర్వాత ఇంకా పిల్లలకి 1 by 1 ఇలా జరుగుతూ ఉంటుంది.
నెక్స్ట్
బ్లాగ్లో అయితే మరికొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను, సో ఖచ్చితంగా కూడా చూస్తూ ఉండండి. 1:32 లోపు అయితే వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వ్లాగ్ అయితే మళ్ళీ వచ్చేస్తాను. అండ్ ఈ ప్రాబ్లం అయితే 1 by 1 వచ్చిందంటే నాకు తెలిసి ఏదో మిస్టేక్ చేశామని అనిపిస్తుంది. దాన్ని కూడా నేను తెలుసుకోవాలని చెప్పేసి ట్రై చేస్తున్నా, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉన్నాను.